నమస్తే రైతన్నులారా, నేను మీ Ismart Nagaraja agriculture vlogs. రైతన్నులారా, మా టమాటా చెట్లకి ఈ రోజుకి 31 రోజు అన్నమాట. చూడండి, ఆకులు షైనింగ్తో పాటు పూత, సైడ్ బ్రాంచెస్, కాండము ఎంత ఏపుగా వచ్చాయో. నేను వాడిన ఆర్గానిక్ మెథడ్ మీరు వాడితే వేరు వ్యవస్థ అనేది కంపల్సరీ వృద్ధి చెందుతున్న. వేరు వ్యవస్థ వృద్ధి చెందితే ఆటోమేటిక్గా కాండం డెవలప్ అయ్యి పూత పిండి డ్రాప్ కాకుండా సైడ్ బ్రాంచెస్తో పాటు మొక్క ఏపుగా పెరగడానికి ఆస్కారం ఉంది. నా వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మంది రైతులకు తెలియపరచండి అన్న. చూడండి, ఈ కాండం ఏపుగా పెరిగితే మనకి ఆటోమేటిక్గా సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అవుతాయి. అంతకుముందు ఆర్గానిక్ మెథడ్ వాడితే, ఆర్గానిక్ మెథడ్ వాడడం వల్ల సైడ్ బ్రాంచెస్తో పాటు పూత పిందె డెవలప్ అవుతుందన్న. కంపల్సరీ మీరు కూడా నేను వాడిన పద్ధతులను పాటిస్తే సూపర్ అయితే రిజల్ట్ ఉంటుంది. ఆర్గానిక్ మెథడ్ అనేది కంపల్సరీ ప్రతి టమాటా చెట్టుకి అవసరమన్న. ఈ స్టేజ్లో ఇలా ఉందంటే నేను వాడిన ఆర్గానిక్ మెథడ్ మీరు కంపల్సరీ వాడతారని ఆశిస్తున్నా. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నాటిన 15 రోజుల తర్వాత విట్రో కంపెనీ వారి తక్షణ అనే ఆర్గానిక్ వాడడం వల్ల నేను ఈ గ్రోత్ అయితే చూశానన్న. సూపర్ రిజల్ట్ అయితే ఉంది. సైడ్ బ్రాంచెస్తో పాటు చూడండి, పూత పిండి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. నేను వాడే ఆర్గానిక్ మెథడ్ మీరు కూడా వాడితే పూత డ్రాప్ అనేది ప్రసక్తే ఉందన్న. ఎకరాకి 2 వాడాలి. డ్రిప్పుల ద్వారా 1 లీటరు, స్ప్రే ద్వారా 1 లీటరు, ప్రతి లీటర్కి 100 లీటర్ వాటర్ కలుపుకొని వాడితే సూపర్ రిజల్ట్ అయితే ఉంటుందన్న. 10 రోజులకు ఒకసారి వాడినా సరిపోతుంది. తక్షణ వాడితే తక్షణమే రిజల్ట్ అన్న. 4 డేస్లో మీరు కంపల్సరీ రిజల్ట్ చూస్తారు. నేను చూశాను, నేను చూస్తేనే వీడియోలో అప్డేట్ చేస్తాను మీకు. Thank you for watching అన్న.